Ongole కేంద్రంగా జనసేన పార్టీ ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో నిర్విరామంగా కొనసాగుతున్న డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రానికి ఒంగోలు నగరపాలక సంస్థకు చెందినటువంటి 20వ డివిజన్ కార్పొరేటర్ పసుపులేటి విజయలక్ష్మి 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ మేరకు ఆర్థిక సహాయ చెక్కును అన్నదాన కేంద్ర సహాయకులు జడా బాలనాగేంద్ర యాదవ్కు అందజేశారు. అనంతరం జరిగిన అన్నదాన కేంద్రంలో పాల్గొని పేదలకు స్వయంగా అన్నదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజల ఆకలి తీర్చేందుకు డొక్కా సీతమ్మ పేరుతో అన్నదాన కేంద్రాన్ని ఏర్పాటు చేయడం సంతోషదాయకమని కొనియాడారు. తమ వంతు సహాయంగా కార్యక్రమానికి విరాళంగా 20,000 రూపాయలను అందించడం జరిగిందని తెలియజేశారు. దాతృత్వం కలిగిన దాతలు ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ ఈదుపల్లి గురునాథరావు, జనసేన పార్టీ నాయకులు అడుసుమల్లి వెంకట్రావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
కింద పట్టుకోతాను.
మిత్రుడు పసుపులేటి శ్రీనివాసరావు గారు మన అన్నపూర్ణ అయినటువంటి డొక్కా సీతమ్మ క్యాంటీన్కి 20,000 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చాలా సంతోషం. గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మిత్రుడు బాలనాగేంద్ర, పెద్దలు డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. ఆమెను గుర్తు చేసుకొని మహాతల్లి ఎంతో పేదల్ని ఆదరించి ఎన్నో సంవత్సరాలుగా ఆమె ఆస్తిపాస్తులను కూడా దారబోసి ఆమె అందరికీ పేదల కడుపు నిండిన డొక్కా సీతమ్మ గారి గుర్తు చేసుకుంటూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మంచి నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమం ఆయన పిలుపునిచ్చారు. ఆ పిలుపునందుకున్న నా మిత్రుడు జనసేన పార్టీ నాయకుడు జడా బాలనాగేంద్ర ఆధ్వర్యంలో ఒంగోలు పట్టణంలో ఆయన ఆఫీస్ జరపడం, మమ్మల్ని ఆహ్వానించినందుకు కూడా వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. పేదవారికి కడుపు నింపడంలో చాలా సంతోషం. పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి కూడా రైతులకి ఎంతో కరువు బాధ్యతలు ఉన్నా కానీ వాళ్ళ ఆత్మహత్యలకు కానీ ఆయన సొంత నిధులతోటి చెక్కులు ఇచ్చిన ఘనత ఒక పవన్ కళ్యాణ్ గారికి చేస్తుంది. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, యూత్ని ఎంకరేజ్ చేస్తున్నారు. జనసేన పార్టీ కార్యకర్తలు కూడా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నా కూడా ఆయన ముందు నడిపిస్తున్నారు. దానికి నిజంగా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్నో మంచి కార్యక్రమం, ఎక్కడ కూడా అవినీతి లేని ప్రజల పరిపాలన అందించాలనే ఒక సంకల్పంతో ఒక కొత్త పరిపాలనతోటి సాగాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చినారు. ఆ పిలుపు మేరకు కూడా ప్రజలందరూ కూడా యూత్ అందరూ కూడా మంచి తీర్పు ఇచ్చారు. ఆ తీర్పుతోటి ఆయన ఇచ్చిన భరోసాతోటి కూడా ఈ కార్యక్రమంలో చేయటం నా మిత్రుడికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ డొక్కా సీతమ్మ గారి కార్యక్రమం నిరంతరం జరగాలని చెప్పేసి కూడా మేమందరం కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బాలనాగేంద్ర గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఒంగోలులో డొక్కా సీతమ్మ గారి అన్నదాన కేంద్రం ఈరోజు 7వ రోజుకు చేరుకుంది. ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నా మిత్రులు పసుపులేటి శ్రీనివాసరావు గారు, అలాగే వారి సతీమణి పసుపులేటి విజయలక్ష్మి గారు, కార్పొరేటరు, ఒంగోలు మున్సిపల్ కార్పొరేటరు, వారికి వారి పిల్లలకి అందరికి కూడా వచ్చారు ఈ రోజున. వారికి నా డొక్కా సీతమ్మ క్యాంటీన్ తరఫున ముందుగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ డొక్కా సీతమ్మ పేరు మీద జరుగుతున్న అన్నదాన క్యాంటీన్కి ఈ రోజున నా మిత్రుడు పసుపులేటి శ్రీనివాసరావు గారు విరాళం ఇవ్వటానికి ముందుకొచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు దేవుడు ఎల్లవేళలా ఆర్థిక సహాయం చేయటానికి అవకాశం కల్పించాలి. వారు నిండు నూరేళ్లు వారి కుటుంబ సభ్యులు పిల్ల పాపలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
జనసేన పార్టీ అధినేత అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఆంధ్రుల అన్నపూర్ణ అమ్మ అనేటువంటి గోదావరి జిల్లాలో మనకి గోదావరి జిల్లాకి వెళ్తే అన్నం ఆకలి అయితే డొక్కా సీతమ్మ గారి నివాసానికి వెళ్ళాలని చెప్పేటువంటి పరిస్థితి. అలాంటి డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అధ్యక్షులు వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు prakasham జిల్లా ఒంగోలులో ప్రచార కమిటీ అధ్యక్షులు శ్రీ జడా బాలనాగేంద్ర గారి నాయకత్వంలో ఈరోజు 7వ రోజు ప్రతిరోజు నిరంతరంగా కూడా ఒంగోలులో ఉన్నటువంటి పేదలకు అన్నదాన కార్యక్రమం చేయడానికి నిజంగా చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమాన్ని ఈ జిల్లాలో మొట్టమొదటిగా ప్రారంభించి ఈరోజు 7 రోజులుగా ప్రతిరోజు నిరంతరప్రాయంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకున్నందుకు ముందుగా ప్రత్యేకంగా మా యొక్క prakasham జిల్లా చిరంజీవి అభిమానులందరి తరపున కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి తమ వంతు సాయంగా మన అన్న పసుపులేటి శ్రీనివాసరావు గారు ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు విరాళం ఇచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి